MSME ప్రాజెక్ట్ ని నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలి. APIIC manager BL Narasimhacharyulu.
MSME ప్రాజెక్ట్ని నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలి. ఏపీఐఐసి మేనేజర్ బిఎల్ నరసింహాచార్యులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న అపూర్వ అవకాశమైన MSME ప్రాజెక్టును నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ఏపీఐఐసి మేనేజర్ బిఎల్ నరసింహాచార్యులు కోరారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో జరిగిన ఐసీఏఐ MSME వర్క్షాప్కు మరియు రియల్ నరసింహాచార్యులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, MSME ప్రాజెక్ట్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకుని తాను ఉపాధి పొందుతూ మరికొంతమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో MSME committee chairman Gnanachandram Mishra, vice chairman Apreet Khabra, Nellore branch ICAI chairperson Hema Hasini, Sandeep తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రొఫెషనల్ కావాలి. ఆ ప్రొఫెషనలే చార్టర్డ్ అకౌంటెంట్. అప్పుడు ఉద్యమం రిజిస్ట్రేషన్ చేయాలన్నా, వాళ్ళకి GST registration చేయాలన్నా, సెక్షన్ 8 కంపెనీ రిజిస్ట్రేషన్ చేయాలన్నా ఒక ఇండివిజువల్ చేయలేడు. అవన్నీ కూడా ఒక చార్టర్డ్ అకౌంటెంట్, ఒక ప్రొఫెషనల్ చేయగలుగుతాడు. అంటే మేము we are partner. Chartered accountants అనేవారు partner in nation building. Abdul Kalam చెప్పారు, మన ప్రెసిడెంట్ గారు చెప్పారు, "Chartered accountants are partners in nation building." కాబట్టి we are playing very important role for the development economy of the country. So దాంట్లో one of the area is MSME. Thank you for giving this opportunity.
Accountants of India. ఈ సందర్భంగా మేము నరసింహాచార్యులు గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశాము. అండ్ ఆల్సో మా ఫ్యాకల్టీ చాణుక్య గారిని కూడా ఇన్వైట్ చేశాము to create awareness about MSME to the people. And ఈ ఈవెంట్ని స్పెషల్గా ఆర్గనైజ్ చేయడానికి రీజన్, MSMEs అనేది మంచి backbone of our India's economy and it contributes nearly 30% of our GDP also. And అలాంటి MSMEs అందరికీ అవేర్నెస్ పెరిగి అండ్ ఇండస్ట్రీస్ కానీ బిజినెసెస్ కానీ ఇంకా ఎక్కువ వృద్ధిలోకి వచ్చి, లైక్ మిలియన్స్ ఆఫ్ పీపుల్స్కి they'll have the employment and everything. So this is the reason we're conducting a
MSME contribution recognise చేస్తా ఇది ఈ డేని MSME day కింద డిక్లేర్ చేశారు. సేమ్ ఆ లైన్ ఆఫ్ థాట్లో మన Indian government Ministry of MSME
ఈ డేని ఉద్యమి భారత్ MSME day కింద డిక్లేర్ చేసి ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
ఈ రోజు MSME డే కింద సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఉద్యమి భారత్ MSME డే అని చెప్పి. ఈ రోజు ఐసిఐ వాళ్ళు MSME రీసెంట్గా ఏపీలో రిలీజ్ అయిన MSME policies మీద మెంబర్స్కి, ట్రేడ్ యూనియన్స్కి, నార్మల్ పబ్లిక్కి అవేర్నెస్ పెంచడానికి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. ఈ ప్రోగ్రాంలో మనం రిలీజ్
ప్రాముఖ్యత ఏంటంటే, దేశ ఆర్థిక ప్రగతి కానీ, రాష్ట్ర ఆర్థిక ప్రగతి కానీ, అభివృద్ధి కానీ, యువతకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఎక్కువ MSME ద్వారానే జరుగుతుంది. MSME అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రెన్యూర్స్. అంటే యువతని చైతన్యపరిచి వాళ్ళలో వాళ్ళే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చేసుకొని దేశానికి దేశాభివృద్ధిలో తోడ్పాటుగా ఉండటానికి క్రియేట్ చేసిన ఇదే MSME. అంటే MSME అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రెన్యూర్స్. దీనికి 30% ఆఫ్ జీడిపిలో మనకి ఇవాళ ఉంది. ఎక్స్పోర్ట్లో కూడా మనం చాలా 500 ప్లస్ని ఎక్స్పోర్ట్గా తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ MSME 4.0.